పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత, ఆందోళనకారులు అరెస్టు కూడా. సో మీరు ఇక్కడ చూడొచ్చు, లక్డీ కపూర్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఓ ఒంటె.
జిల్లాల నుంచి భారీగా తరలివచ్చిన మధ్యాహ్న భోజన పథకం కార్మికులు కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు.
ఓ ఓడ.
5 నెలల జీతాలు, పెండింగ్ బిల్లు చెల్లించాలని కార్మికులు ధర్నా నిర్వహించారు. జీతాలు, పెండింగ్ బిల్లులు రాక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
ఔ ఔషధం.
రహదారిపై ధర్నాకు దిగడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో ఆందోళనకారులు పోలీసులు బలవంతంగా అరెస్ట్ అయితే చేశారనమాట.
త తరణము.
ఈ క్రమంలో పోలీసులు కార్మికులకు మధ్య తోపులాట జరిగి కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి కూడా చోటు చేసుకుంది. సో ఈ విధంగా మనకి హైదరాబాద్లోని కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులు జీతాలు, పెండింగ్ బిల్లుల కోసం అయితే ప్రభుత్వం సంబంధించిన ప్రభుత్వంకు వ్యతిరేకంగా అయితే నినాదాలు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.